అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల ఒకటో తారీఖున అంటే మరొక మూడు రోజుల్లో నూతన సంవత్సరం కానుకగా మనకు ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకుంటున్నారో, గతంలో తీసుకున్నవారు, అలాగే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. ఇక ఈ పెంచిన పెన్షన్ వీళ్ళందరికీ మాత్రమే వస్తుంది, వీరందరికీ కూడా రద్దు చేస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక ఈ వైఎస్ఆర్ పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఈ పెంచిన పెన్షన్ ఎవరెవరికి పెన్షన్ అనేది పెన్షన్ అనేది పెంచారు, ఎవరికి పెంచలేదు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా వాలంటీర్లు ఉదయం ఐదు గంటల నుంచే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ఉదయం ఐదు గంటల నుంచే మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద వారి వారి అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే ఇస్తున్నారనమాట, పంపిణీ చేస్తున్నారు పెన్షన్ అనేది. ఇక తాజాగా గతంలో చూసుకుంటే మనకు వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, హెచ్ఐవి బాధితులు మనకు వీళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇక ఈ పెన్షన్ అనేది రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే మనకు గతంలో రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా రెండు వందల యాభై పెంచి మూడు వేలు అనేది ఇస్తాం. అలాగే తప్పకుండా ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అనేవి వెరిఫికేషన్ జరుగుతాయండి. ఇక ఈ వెరిఫికేషన్లో భాగంగా ఎవరికైనా సరే కరెంటు బిల్ ఎక్కువగా ఉన్నా, లేకపోతే కొత్తగా భూములు కొనుగోలు చేసి భూమి ఎక్కువైనా, ఇన్కమ్ ట్యాక్స్ వచ్చినా కూడా నెల నెల వెరిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి ఆ వెరిఫికేషన్లో చాలామంది పెన్షన్లు అయితే తీసేస్తారనమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. మనకు ఈ విధంగా ఎవరికైతే అనర్హత ఉంటుందో వారందరికీ కూడా ఈ మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వరు. ఇక మిగిలిన వారికి యథావిధిగా గతంలో ఏ విధంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారో అదేవిధంగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.